చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ మోడల్ పాఠశాల విద్యార్థులకు పోలీస్ చట్టాల గురించి, సీసీ కెమెరాల వల్ల కలిగే ఉపయోగాలను గురించి వివరించారు. సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. పోలీసు అమరవీరుల త్యాగాలను గురించి విద్యార్థిని విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరించారు. సైబర్ నేరాల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి, గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాలు, అదేవిధంగా డయల్ హండ్రెడ్ నంబర్ నేరాలపై జరిగే అవగాహన, పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నంబర్ల గురించి కూడా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ నారాయణ గౌడ్ తో పాటు పోలీస్ సిబ్బంది మాట్లాడారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా వారం రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాల్లో భాగంగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. విద్యార్థి దశలోనే పెద్దలను గౌరవించే విధంగా సంస్కృతి సంప్రదాయాలను అలవర్చుకోవాలని, చెడు మార్గం వైపు వెళ్లకుండా చూసుకోవాలని, మంచి మార్గాన్ని ఎంచుకుని ముందుకు సాగాలని, తల్లిదండ్రులను పూజించండి, పెద్దలను గౌరవించండి అనే విధంగా విద్యార్థులు నడుచుకోవాలన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఆపత్కాలంలో డయల్ హండ్రెడ్ కు సమాచారం అందివ్వాలని, సైబర్ నేరాల వల్ల జాగ్రత్తగా ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడిపితే ప్రమాదం జరిగి ఆ కుటుంబం వీధిన పాలవుతుందని, సెల్ ఫోన్ ద్వారా పరిచయమైన వ్యక్తులను నమ్మి మోసపోవద్దని, అనవసరమైన లింకులను ఓపెన్ చేయకూడదని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో S I Narayana Goud, head constable Vidyasagar తో పాటు పోలీస్ స్టేషన్ సిబ్బంది శ్రీధర్ గౌడ్, రాజశేఖర్, శివరాజ్ గౌడ్, ప్రవీణ్, మహేష్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
రోజులు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఒక వారం రోజుల వరకు రోజు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ ఓపెన్ హౌస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన పిఎస్లో. సో ఓపెన్ హౌస్ అనే కార్యక్రమం ఏంటంటే అమరవీరులను స్మరించుకుంటూ పోలీసుల యొక్క విధులు ఏ విధంగా ఉంటాయి, మేము ఏం పని చేస్తాము, పోలీసులు పోలీస్ స్టేషన్లో ఏమేమి ఉంటాయి, సో ఫంక్షన్స్ ఏ ఎలాంటి ఫంక్షన్ జరుగుతుంది అని మీకు తెలవడం కోసం, సో మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి దగ్గర చేస్తూ మీకు ఆపద వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి ఈజీగా ధైర్యంగా ఎలాంటి భయం లేకుండా వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ బాధను చెప్పుకునే విధంగా చిన్నప్పటి నుంచే మిమ్మల్ని సంతృప్తి చేయడం కోసము ఈ రోజు ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే రిసెప్షన్ సంబంధించి, సెక్షన్ చార్జ్ సంబంధించి, రైటర్కి సంబంధించి, ఎస్హెచ్ఓ సంబంధించి, దాంతోపాటు పోలీస్ స్టేషన్లో కోర్ట్ కానిస్టేబుల్ ఉంటాడు, క్రైమ్ కానిస్టేబుల్ ఉంటాడు. కోర్ట్ కానిస్టేబుల్ ఏంటంటే ఇప్పటిదాకా సార్ చెప్పాడు. సో ఈ రైటర్ రూమ్ వరకు కంప్లైంట్ వచ్చేసి రిసెప్షన్ కలుస్తారు. రిసెప్షన్ పిటిషన్ రాసుకొని నా దగ్గర తీసుకొని వస్తారు. నేను చూసిన తర్వాత నేను ఎఫ్ఐఆర్ చేయాల్సి ఎఫ్ఐఆర్ చేస్తాం. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ కేసు సంబంధించిన నేరం ప్రూవ్ అయితే కోర్టులో ఆ అక్యూజ్డ్ పైన, నేరస్తుని పైన ఛార్జ్షీట్ దాఖలు చేస్తాం. సో ఛార్జ్షీట్ దాఖలు చేసేంత వరకు కోర్టు పిఎస్లో మా పని ఉంటుంది. ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత కోర్టులో దాన్ని ఆ అక్యూజ్డ్కి, ఆ నేరస్తునికి శిక్ష పడే విధంగా దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ అక్యూజ్డ్ రెగ్యులర్గా కోర్టుకు రప్పిస్తూ సాక్షులను ప్రొడ్యూస్ చేస్తూ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ నేరస్తు శిక్ష పడే విధంగా చేసే వ్యక్తి కోర్టు కానిస్టేబుల్. సో దాంతోపాటుగా క్రైమ్ కానిస్టేబుల్ ఉంటాడు. క్రైమ్ కానిస్టేబుల్ అంటే ఏంటిది అంటే ఒక పిఎస్ పరిధిలో ఎక్కడ దొంగతనాలు జరిగినా కూడా ఆ కానిస్టేబుల్ అక్కడ ఉన్న సమాచారాన్ని, సాక్ష్యాధారాలను, ఆధారాలను తీసుకొని ఆ నేరస్తుని ఐడెంటిఫై చేసి నేరస్తుని పట్టుకొని ఆ ప్రాపర్టీ రికవర్ చేయడం కోసం ఒక సపరేట్ విభాగం ఉండే ఆ కానిస్టేబుల్ని క్రైమ్ కానిస్టేబుల్ అంటారు అన్నమాట. క్రైమ్ అంటే దొంగతనానికి సంబంధించి డిటెక్ట్ చేసే కానిస్టేబుల్ క్రైమ్ కానిస్టేబుల్. ఈ విధంగా సీసీటీఎన్ఎస్ ఉంటారు. రైటర్ రైటర్ రూమ్లో సీసీటీఎన్ఎస్ ఉంటుంది అన్నమాట. రైటర్ అనేది చార్జీలు కొడతారు, వాటన్నిటిని అప్డేట్ చేసేది సీసీటీఎన్ఎస్ కానిస్టేబుల్ ఉంటాడు, సెక్షన్ ఇన్ఛార్జ్ ఉంటాడు, సైబర్ నేరాలకు సంబంధించిన స్పెషలిస్ట్ కానిస్టేబుల్ ఉంటాడు. సైబర్ నేరాలకు సంబంధించి ఆ కా మన మండల పరిధిలో జరిగిన ఏ సైబర్ నేరాలకు సంబంధించి కూడా ఆ కానిస్టేబుల్ చూసుకుంటాడు. ఒకవేళ మనకు లక్ష రూపాయలు మనం లాస్ అయినాం, లాస్ కాగానే మనం one nine three zero number phone చేయాలి తెలుసు అందరికీ మనము. So one nine three zero number phone చేస్తే మన లక్ష రూపాయలు ఒక డెబ్బై వేల అట్లా హోల్డ్ అయినాయి అనుకోండి అకౌంట్లో. సో ఆ ఆ డెబ్బై వేలను కోర్టు ప్రాసెసింగ్ చేసి బ్యాంక్ ప్రాసెస్ చేసి తిరిగి మన అకౌంట్లోకి రప్పించే పని సైబర్ కా సైబర్ కానిస్టేబుల్, సైబర్ వారియర్ అంటారు అతన్ని. ఓకే, ఈ విధంగా ప్రతి విభాగానికి పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్క విభాగానికి ఒక ఇన్ఛార్జ్ పెట్టేసి సో ఈ ఫంక్షనల్ వర్క్ ఎవరి బాధ్యత వాళ్ళకి చూపిస్తూ ఈ పోలీస్ వ్యవస్థను, ఈ ప్రాసెస్ని వేగవంతం చేయడం కోసము ఇవన్నీ చేస్తాము. సో ఇలాంటి విధులు నిర్వహించే క్రమంలో కొందరు అమరులైన అమరవీరుల గురించి, చనిపోయిన పోలీస్ అమరవీరుల గురించి సంస్మరించుకుంటూ ఈ వారం రోజులు ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతి పోలీస్ స్టేషన్లో రోజు ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. దానిలో భాగంగానే ఈరోజు మన దగ్గర ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చి విజయం చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
హేళన చేయటం కానీ మానుకోవాలి. ముందుగా మనం తల్లిదండ్రులను ప్రేమించడం నేర్చుకోవాలి, తోబుట్టులను గౌరవించాలి, మన ఊరును మనం ప్రేమించాలి, మన వాడలో ఉన్నటువంటి పెద్దవాళ్లకు నమస్కారం చేయాలి. ఓకే, ఇది సభ్యత. ఈ సంస్కృతి ఏం చేస్తుంది అంటే మీ పీసు నేర్పుతుంది, ఒక క్రమశిక్షణ నేర్పుతుంది. ఈ క్రమశిక్షణ మీ జ్ఞానాన్ని ఇంపడింపజేస్తుంది. క్రమశిక్షణ జ్ఞానం మధ్యలో ఉన్నటువంటి మౌనం ఏదైతుందో దాన్ని గుప్త నిధిగా మలుచుకునే అవకాశం విద్యార్థిని విద్యార్థులకు ఇప్పుడున్నటువంటి గొప్ప అనుభూతి అవకాశం.
ఐదు నిమిషాలు.
ఓకే, దయచేసి తొందరపడి చిన్న వాట్సాప్ కాల్ వచ్చినా ఇంకేది వచ్చినా మీరు లింక్స్ ఓపెన్ చేయటం కానీ ఇతరత్ర చేయటం కానీ చేయకండి. అశ్లీలం అనేది చాలా ఉప్పెనలాగా ఒక తుఫానులాగా సెల్ ఫోన్లోకి వైరస్ లాగా చొచ్చుకొని వచ్చి పిల్లల యొక్క మేధస్సును తొడిచేస్తుంది, పాడు చేస్తుంది. కనుక అట్లా చేయకండి. మీ మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మీ నాన్నగారు పొలంలో పనిచేస్తారు, మీ నాన్న ఆటో డ్రైవర్గా పనిచేస్తారు, మీ నాన్న హోటల్లో పనిచేస్తారు, మీ నాన్న ఇంకో దగ్గర ఇంకో పని చేస్తూ ఉంటారు. ఆ తల్లిదండ్రులు పనిచేస్తున్న కష్టాన్ని మీ యొక్క మీ డ్రెస్ కోడ్లో మీరు బ్యాగు జబ్బకేసుకున్నప్పుడు నుంచి బయలుదేరినప్పుడు మీ అందాన్ని మీ నడకను చూసి ఎంతో ఆనందాన్ని పొందుతారు. కనుక ఆ ఆనందాన్ని వాళ్ళ కోరికలకు మీరు రూపాన్ని ఇవ్వాలి. కష్టపడి చదవండి. నా దృష్టిలో కష్టపడి చదవటం అనేది సరైన మాటే కాదు. చదువులో కష్టమేమి లేదు. విద్య నేర్పడానికి గురువులు ఉన్నాడు, మీకు సమయం ఉంది, క్లాస్ రూమ్స్ ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి, డౌట్స్ ఫుల్ఫిల్ చేయడానికి కూడా మీ మీ సార్లు ఉన్నారు. కనుక మీరు చేయాల్సిందల్లా మూడు పూటల భోజనం చేయడం, నింపాదిగా చదువుకోవడం, సమయాన్ని పడుకోవటం. మీరు అనవసరమైన వ్యాపకాలకు కనుక సమయాన్ని వెచ్చించకపోతే మీరు ఉన్నతమైన జీవితాన్ని పొందే అవకాశం మీ చేతుల్లో ఉంది. మీరే ఈ దేశానికి వెన్నెముకలాగా ఉంటారు. మా సార్లాగా మీరు ఉన్నతాధికారులు కావాలి, గొప్పగా ఎదగాలి, మీరు ఈ సమాజానికి మంచి సూచికగా ఉంటారని భావిస్తూ ఈరోజు ఓపెన్ హౌస్కి వచ్చి సైబర్ క్రైమ్స్ కూడా బాగా జరుగుతున్నాయి. మీ పేరెంట్స్ చెప్పండి, ఫోన్ వాడినప్పుడు జాగ్రత్త చూడండి అమ్మా, చూడండి నాన్న, లింక్స్ వత్తద్దు, దానివల్ల డబ్బులు వెళ్ళిపోతాయి, మళ్ళీ రావడం కష్టమైద్దని. కొన్ని రాంగ్ కాల్స్ కూడా వస్తాయి కొంతమందికి. పేరెంట్స్కి రాంగ్ కాల్స్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదైనా బిడ్డో లేకుంటే అప్పుడే పెళ్లి చేసుకున్న కపుల్స్ ఉంటే యువతి ఉన్నటువంటి భార్య మీద ఉన్న భర్తకు అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి కాల్స్ ఏమైనా ఉంటే మీరు గలాట పడడం కానీ గాబర పడడం కానీ కాకుండా కన్సల్ట్ ఎస్హెచ్ఓ గారిని వచ్చి కలిస్తే మేము దాన్ని సరిపోయే తర్ఫీదుని ఇస్తాం. ఒకవేళ నిజంగానే రాంగ్ కాలా కాదా, ఒకవేళ ఎవరైనా కావాల్సుకొని చేసిరా ఆ పేరును కూడా ఐడెంటిఫై చేస్తాం. మీకు సరిపోయినటువంటి న్యాయాన్ని చేయటం మా బాధ్యత, మేము చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. ఓకే. తర్వాత మీ గ్రామాలలో పిల్లలు గాంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. అలాంటివి ఏమన్నా ఉంటే మీరు చాటుగా డయల్ హండ్రెడ్ ఫోన్ చేయండి, మన పేరెంట్స్ చెప్పండి. గంజాయి తాగిన వాళ్ళ యొక్క ముఖం పేలిపోయి శరీరం అంతా పేలవంగా ఉంటూ వాటికి సంబంధం లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో అసందర్భంగా మాట్లాడుతూ ఉంటాడు. వాని పరిణతిలో వాని ప్రవర్తనలో విపరీతమైనటువంటి తేడాలు కనబడతాయి. అలాంటి వ్యక్తిని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. వీడి తాగిన వాడికి ఏ విధంగా అయితే పొగ వస్తుందో ఆ పొగలాగా మాత్రమే వాని ఫేస్ రీడింగ్ ఉంటుంది, బాడీ ఉంటుంది. అట్లాంటివి ఏమైనా ఉంటే చెప్పండి, మేము క్యాచ్ ఆన్ చేస్తాం, ఆయన రిహాబిలిటేషన్ సెంటర్ పంపిస్తాం, బాగు చేస్తాం, వారిని మేము ఇబ్బంది పెట్టాం. వారు బాగుండాలని వారి దేశ పౌరులుగానే భావిస్తాం. అందరు ఎదుగుతూనే దేశం బాగుంటుంది కనుక అందరం బాగుండాలనే కోరుకుంటాం. నేరం రాబట్టడంలో, నేరం రుజువు చేయటంలో, నేరం మా చేతికి అందించడంలో విద్యార్థిని విద్యార్థులైన మీరు, మీ పేరెంట్స్, ఈ సమాజం అంతా మాకు సహకరిస్తేనే మేము పనిచేయడానికి సులువైతుంది. మేము దేవుని బిడ్డలం కాదు, లేకపోతే వరంతో వచ్చిన వాళ్ళం కాదు. మీలాగా పేదింట్లో పుట్టి పెరిగి కాస్త ఆ చదువుకున్న ఆ చదువులో ఉద్యోగాన్ని పొందటం జరిగింది. దీనికి సరి నేరానికి సరిపోయే సమాచారం కానీ, నేరం జరిగిన విధానం కానీ, నేరంలో పాల్గొన్న వ్యక్తుల యొక్క ఇతరత్ర వివరాలు కూడా ఈ ప్రజల నుంచి రాబట్టి ప్రజల కోసం పనిచేయడమే పోలీసు విధి కనుక మీరు మనస్ఫూర్తిగా మనసు విప్పి మమ్మల్ని మీలో కలుపుకొని మా మీరు మేము అందరం ముందుకు పోయే ప్రయత్నంలో భాగమే యూనిఫామ్ సర్వీస్ సక్సెస్ అవుతుందని కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని గౌరవ ప్రిన్సిపాల్ గారు మీరందరూ కూడా మాతో పంచుకున్నందుకు ఆనంద.